Hello foodies, welcome to Chegan Food. ఈరోజు మన రెసిపీ వచ్చి nuvulu curry అండి. పాతకాలంలో ఎంతో ఇష్టంగా చేసే nuvulu curry నా స్టైల్లో ఎలా సింపుల్గా చేయాలో చూసేయండి. ఫస్ట్గా అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఇందులోనే మనకి ఎన్ని కావాలంటే అన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చండి. సో వెల్లుల్లి బాగా వేగిన తర్వాత అందులోనే కారానికి సరిపడినంత ఎండుమిర్చి, నేనైతే ఒక 5 ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. అండ్ కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ అయితే పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. సింపుల్గా అయితే మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బట్ ఈ nuvulu curry అనేది మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో పాతకాలంలో ఇలాంటి కర్రీస్ అయితే ఎక్కువగా తినేవారు. సో మన ఈ జనరేషన్లో ఇలాంటి కర్రీస్ తినడం అయితే చాలా తక్కువ. సో నేను ఈ లోపు అయితే నువ్వులను అయితే పేస్ట్ కింద అయితే చేసుకున్నానండి. సో ఈ పేస్ట్ కూడా వేసేసుకొని సో బాగా కలుపుకొని, సో ఇదైతే అడుగు పట్టేస్తుందని కలపకపోతే సో కలుపుతూ ఉండాలి. ఇవంతా ఆ మసాలాని నువ్వుల పేస్ట్ బాగా కలిసే వరకు కలుపుతూ ఉండాలి. లేదంటే అడుగు పట్టేసి చూడండి లైట్గా అయితే అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో మీరైతే కొంచెం ఫాస్ట్గా అయితే ఇదంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సో ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనమైతే కొద్దిగా కారం వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, అంతా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎగ్ ఫ్రైలా కనిపిస్తుంది మనకైతే. సో కోడిగుడ్డు కూర ఎలా అయితే ఉంటుందో సేమ్ అలా అయితేనే చూడడానికి అలానే ఉంటుంది. సో ఇందులోనే టేస్ట్కి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అయితే వాటర్ అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అంతే అండి, చాలా ఈజీగా nuvulu curry అనేది మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఇలాంటి కర్రీస్ వీక్లీ వన్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ తినడం అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని ఇలాంటి హెల్దీ కర్రీస్ మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కర్రీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసేయండి. So please like, share and subscribe to my channel. Don't forget to subscribe.